Everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ttd కీలక ప్రకటన చేసింది. తిరుమలకు వెళ్లే భక్తులందరికీ ఒక ముఖ్యమైన న్యూస్ అప్డేట్ తీసుకొచ్చింది. ఈ అప్డేట్తో తిరుమల వెళ్లే భక్తులు ఇక నుంచి కొండకు వెళ్ళేటప్పుడు ఈ రూల్స్ తెలుసుకుని వెళ్ళాలి. అలాగే ఇక నుంచి ttdలో ఈ లేఖలు పనిచేయవు. తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానం భక్తుల కోసం తీసుకొచ్చిన సరికొత్త రూల్స్ ఏంటి, ఎప్పటి నుంచి అమల్లోకి రానున్నాయి, ఇలా దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వెంటనే లైక్ చేసేయండి. మీరు వీడియో లైక్ చేస్తే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, వీడియో అనేది 10 మందికి తెలిసి యూస్ఫుల్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి ఇంపార్టెంట్ నోటిఫికేషన్ మీరు వీడియో రూపంలో తెలుసుకో. కలియుగ ప్రత్యక్ష దైవం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వరుడు స్వామి దివ్య సన్నిధి అయిన తిరుమలలో భక్తుల రద్దీ విపరీతంగా పెరిగింది. ఇక వేసవి సెలవుల దృష్ట్యా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు ఒక్కసారిగా పెద్ద ఎత్తున తిరుమలకు తరలి వస్తున్నారు. దీంతో స్వామివారిని దర్శనానికి 18 నుంచి 21 గంటల సమయం పడుతుంది. వేసవి సెలవులు ప్రారంభమైనప్పటి నుంచి స్వామివారి హుండీ ఆదాయం ప్రతిరోజు 3 కోట్లు 3.5 కోటి మించి వస్తుందని ttd తెలిపింది. ఇక శ్రీవారి దర్శనానికి వచ్చిన భక్తులు కంపార్ట్మెంట్లు అలాగే క్యూ లైన్లలో ఉన్న వారికి తిరుమల తిరుపతి దేవస్థానం అలాగే ttd సిబ్బంది, శ్రీవారి సేవకులు మజ్జిగ, అన్నప్రసాదాలు అలాగే క్యూ లైన్లో ఉన్న వారికి మంచినీరు, అల్పాహారం అయితే పంపిణీ చేస్తున్నారు. అయితే తిరుమలలో పెరిగిన భక్తుల రద్దీ అనూహ్యంగా తిరుమలలో పెరిగిన రద్దీ కారణంగా ttd board కీలక నిర్ణయం తీసుకుంది. వేసవి సెలవుల రద్దీతో భక్తుల తాకిడి ఎక్కువగా ఉండడం వల్ల ప్రజాప్రతినిధులు, ఐఏఎస్, ఐపీఎస్, ఇతర ప్రభుత్వ విభాగాల సిఫార్సు లేఖలను ttd తిరస్కరిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక వేసవి సెలవులు ముగిసే వరకు అంటే మరో 3 నెలల పాటు ఈ సిఫార్సు లేఖలు ఏవి తీసుకోబోమని చెప్పి ttd అయితే తెలిపింది. అయితే ఊహించని పరిణామంతో సిఫార్సు లేఖలతో తిరుమలకు వచ్చిన భక్తులకు నిరాశ ఎదురైంది. దీంతో వెనుదిరుగు 3 నెలల పాటు ఈ సిఫార్సు లేఖలను అనుమతించరు. అలాగే ఈ సిఫార్సు లేఖలను స్వీకరించరు. స్వయంగా వచ్చే VIP protocol భక్తులను మాత్రమే బ్రేక్ దర్శనాలకు అనుమతిస్తారు. అయితే ఈ విషయం తెలియని భక్తులు సిఫార్సు లేఖలతో తిరుమలకు వచ్చి దర్శనం కాక భక్తులు ఇబ్బంది పడతారు. 1వ తేదీ నుంచి ప్రయోగాత్మకంగా తిరుమలకు వచ్చే VIP break దర్శనాల్లో మార్పులు చేస్తున్నట్టు తెలిపింది. ఈ నిర్ణయం మే 1వ తేదీ నుంచి జూలై 15వ తేదీ వరకు అమల్లో ఉంటుంది. ఇక వేసవి సెలవుల దృష్ట్యా తిరుమలలో భారీగా పెరుగుతున్న భక్తుల రద్దీ కారణంగా central registration office CRO office వద్ద మౌలిక వసతులు కల్పించనున్నారు. ఇక సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మెరుగైన వసతులు కల్పించాలని, భక్తులకు మంచినీరు, అల్పాహార విందు, అలాగే ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ttd సిబ్బంది ఇక్కడి సిబ్బందితో ప్రత్యేకంగా సమావేశమై చర్చలు నిర్వహించారు. సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా తిరుమల తిరుపతి వెళ్లే భక్తులకు సిఫార్సు లేఖలపై ttd తీసుకొచ్చిన ముఖ్యమైన డేట్స్ అండ్ ఇంపార్టెంట్ అప్డేట్. మీరు కూడా సిఫార్సు లేఖలతో తిరుమలకు వెళ్ళాలనుకుంటే 1-2 సార్లు ఆలోచించుకొని వెళ్ళండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఖచ్చితంగా డౌట్స్ ఉంటే రిప్లై ఇస్తాను. మన ఛానల్ని లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయండి.